These were the actual conversations taking place to the terrorist's position in Chabad House, the Jewish Learning Center at Nariman House in Mumbai.
1993 నుంచి 26/11 దాకా దాదాపు 15 టెర్రరిస్ట్ అటాక్స్ ఇండియా మీద జరిగాయి. ఈ టెర్రరిజం వల్ల అఫెక్ట్ అయిన కంట్రీస్ లిస్ట్ లో టాప్ 3లో ఇండియా ఉంది. ఈ టెర్రరిజం వెనక పాకిస్తాన్ ఐఎస్ఐ సపోర్ట్ ఉన్నా కూడా ఇక్కడ దాన్ని ఆర్కెస్ట్రేట్ చేసేది మాత్రం ఒకడే. Is currently second most wanted criminal on earth. Needless to say, number 1 for India, Ibrahim Qureshi. Fake currency, drug trading, 1993 serial bomb killing, any terrorist activity in India directly connected to him. Sir, Pakistan ఖురేషికి paramilitary బలగాలతో security ఇస్తోంది. ఆ దేశం ప్రెసిడెంట్కి ఇస్తున్న చాలా మర్యాదలు ఖురేషికి ఇస్తోంది. వీటికి సంబంధించిన ప్రూఫ్స్ వాళ్ళ అడ్రస్లతో సహా మొత్తం డీటెయిల్స్ రా సంపాదించింది.
Good work Kulkarni. 2 monthsలో G8 country summit జరుగుతుంది. ఇండియాలో పాకిస్తాన్ స్పాన్సర్ చేస్తున్న టెర్రరిజం ఆపాలని, పాకిస్తాన్ని కురేష్ని ఇండియాకి అప్పచెప్పాలని మనం కోరబోతున్నాం. సో మన దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, ప్రూఫ్స్ అన్ని కొలాబరేట్ చేసి ఒక డీటెయిల్ రిపోర్ట్ ప్రిపేర్ చేయండి. We will present that in the summit.
Yes sir.
Good morning sir.
Morning.
నమస్కారం sir.
Sit down.
Good morning sir.
Yeah. What's happening?
కరాచీలో ఉన్న మన ఏజెంట్స్ ఐఎస్ఐ కాల్స్ని ఇంటర్సెప్ట్ చేశారు. డీకోడ్ చేశాం. It's a voice message.
Let me hear. Thank you sir.
చెప్పండి.
Sir, 1993 serial blast లో మెయిన్ అక్యూజ్డ్ ఖురేషి, వాడి రైట్ హ్యాండ్ అబ్దుల్ సలీం 26 సిరియా వస్తున్నాడు.
అయితే
Sir, we are planning a covert operation. వాడిని క్యాప్చర్ చేసి ఇండియాకి తీసుకొస్తాం.
ఏం మాట్లాడుతున్నారు కుల్కర్ని? సిరియాకి వెళ్ళి కవర్ట్ ఆపరేషన్ చేస్తారా? ఫెయిల్ అయితే ఆ దేశంతో మనకున్న హెల్తీ రిలేషన్ దెబ్బతింటాయి. ఇంటర్నేషనల్గా ఇండియాకున్న పీస్ కంట్రీ ఇమేజ్ పోతుంది.
2 months ఆగండి, G8 summit తర్వాత చూద్దాం.
సార్, అబ్దుల్ సలీం గత 10 years లో ఫస్ట్ టైం బయట కంట్రీకి వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడో తెలియదు. Maybe they are planning an attack on India. Sir, intel strong గా ఉంది. ఇది కవర్ట్ ఆపరేషన్, రికార్డ్స్ లో ఉండదు. మిషన్ ఫెయిల్ అయితే ప్రెస్ మీట్ పెట్టండి. ఇండియాకి ఈ ఇన్సిడెంట్ కి సంబంధం లేదని ఖండించండి. ఒకవేళ వాడు దొరికితే వాడిచ్చే ఇన్ఫర్మేషన్ అదే రిపోర్ట్లో పెట్టి G8 సమ్మిట్కి వెళ్ళండి. కురేషిని అప్పచెప్పమని అడగండి. Sir, it's win win situation. Please.
Operation ఎవరు లీడ్ చేస్తున్నారు?
Arjun Shrikar, marshal under cover. 12 missions accomplished. 100% success rate.
Guys, give me a sitrep.
At set point.
Ravindran Ashwin, 900 meters away.
Ahmed in position.
All set, sir.
Copied.
15 on the ground floor, 20 on the first, and 10 on the terrace. 20 around the perimeter.
Another 2 minutes target will be there. Arjun, వచ్చింది ఏఎస్ఐని కన్ఫర్మ్ చేయి.
Ahmed, get the confirmation.
మొత్తం 16 మంది ఉన్నారు. సెంటర్ కార్లో టార్గెట్ ఉన్నాడు.
I want visual confirmation.
Target mask ఉన్నాడు.
Ashwin. Copied.
Ahmed is right. All are wearing masks.
Adi, get me the retina confirmation.
Trying to focus, sir. Movement చాలా ఎక్కువ ఉంది sir. Unable to focus.
Arjun, without visual confirmation I can not go ahead.
వాడిని కారులోంచి బయటికి రానియండి సార్.
सलाम अलैकुम भाई।
వాలేకుమ్ అస్సలాం.
आइए।
Ashwin, get drone in position. Arjun, abort the mission now.
Sir, Abdul Salim ఇక్కడికి వస్తున్నాను ఇంటెల్ కరెక్ట్. ఏ కార్లో వస్తున్నారన్న డీటెయిల్ నుండి ఎంతమంది వస్తున్నారన్న డీటెయిల్ వరకు మ్యాచ్ అవుతుంది. సో ఇక్కడికి వచ్చింది అబ్దుల్ సలీమే సార్.
మీ అసంప్షన్స్ మీద ఆపరేషన్స్ నేను ఆథరైజ్ చేయలేను.
మీకు కన్ఫర్మేషనే కదా కావాలి. 5 minutesలో ఇస్తాను.
Arjun, why?
We lost the audio, sir.
What?
Guys, plan B. Alpha 3.
Down.
Bravo 4. Delta 5-6.